If you like our videos, please like, comment and subscribe to Andhravilas Movie News channel. Don't forget to click the bell icon for new videos.
Bigg Boss Telugu తొమ్మిదిలో సంజనా ఎలిమినేషన్ డ్రామా తీవ్ర ఉత్కంఠను రేపింది. స్టేజిపైకి వచ్చిన సంజనా హౌస్మేట్స్ గురించి ఆవేశపూరిత వ్యాఖ్యలు చేసింది. సుమన్, హరీష్, రాము, భరణిలపై విమర్శలు గుప్పిస్తూనే ఇమ్మూతో భావోద్వేగ క్షణాలను పంచుకుంది. ఈ ప్రోమో అభిమానులలో చర్చకు దారితీసింది. బిగ్ షాక్! సంజనా ఎలిమినేట్ అంటూ అందరి చెవిలో పూలు పెట్టాడు బిగ్ బాస్. అది నమ్మించడం కోసం ఆమెను ఇప్పుడు స్టేజీపైకి తీసుకొచ్చారు. ఎలిమినేట్ అయినవాళ్లు ఎలాగైతే వీడ్కోలు చెప్తారో, తనతోనూ అలాగే చెప్పిస్తూ భలే డ్రామా క్రియేట్ చేశారు. ఈ మేరకు ఓ ప్రోమో కూడా వదిలారు. సుమన్ స్టాండ్ తీసుకోడు, అందులో సంజనా నేను ఎలిమినేట్ అవ్వడానికి అంత చెడ్డపనులేమీ చేయలేదు కదా? అని అమాయకంగా ముఖం పెట్టింది. దానికి నాగార్జున దొంగతనం ఒక్కసారి చేస్తే బాగుంటుంది, ప్రతిసారి అదే చేస్తే వాళ్లకు కూడా చిరాకుస్తుందన్నాడు. ఇక ఇంటి సభ్యుల గురించి సంజనా మాట్లాడుతూ, సుమన్ దేనికి స్టాండ్ తీసుకోడు. హరీష్ ఏం చెప్పినా గొడవకు వచ్చేస్తాడు. ఏం బిడ్డా, తక్కువ చూశానా? ఇలాంటి వ్యక్తితో కలిసి జీవించడం చాలా కష్టం. తనే గొప్ప, తనే ప్రధానమంత్రి అని ఫీలవుతాడు. మనుషుల్ని తొక్కుతున్నాడు. అతడితో బతకలేం. ఒక్కసారి కూడా తన తప్పు ఒప్పుకోడు. రాము నేను కొంతమందిని ఎక్కువగా, కొంతమందిని తక్కువగా ట్రీట్ చేస్తానని చెప్పాడు. నిన్నెప్పుడు తక్కువగా ట్రీట్ చేశాన్రా బిడ్డా? నేను చీప్ అమ్మాయినా? అని నిలదీసింది. రికార్డింగ్ ఉంది, ఊరుకో. అందుకు రాము నేను చీప్ అనలేదండి అని కవర్ చేసుకునేందుకు ప్రయత్నించగా, రికార్డింగ్ ఉంది, ఊరుకో అని నోరు మూయించింది. భరణితో ప్రతిరోజు అన్నాచెల్లిలా ఉండాల్సిన అవసరం లేదు. సమస్య వచ్చినప్పుడు నిలబడాలంటూ అతడిని కడిగిపారేసింది. ఇక ఇమ్మూ పేరెత్తగానే అటు ఇమ్మూ, ఇటు సంజనా కన్నీళ్లు పెట్టుకున్నారు. తన ఒళ్ళో పడుకోబెట్టుకుంటే మా అమ్మ గుర్తొచ్చేది అని ఏడ్చాడు. చదవండి, పెళ్లికి ముందే ప్రెగ్నెన్సీ, కడుపు తీయించుకుంది ధర్మ మహేష్. మొత్తంగా సంజనా స్టేజీ ఎపిసోడ్ ఎమోషన్స్, డ్రామాతో నిండిపోయింది. హౌస్మేట్స్పై ఆమె చేసిన వ్యాఖ్యలు, నాగార్జున ప్రశ్నలు, కన్నీటి ఘట్టాలు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. ఈ ఎపిసోడ్ బిగ్ బాస్ తొమ్మిదిలో ఒక కీలక మలుపుగా నిలిచింది.